రాముల వారు రావణాసురుడి వధ చేశారు కాబట్టి ఆయన బ్రహ్మహత్య పాతకాన్ని నివారణ చేసుకోవడానికని రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు అంటారు. ఆ మాట నిజమేనా?
అమ్మా దాని గురించి నాకు ఎక్కువ తెలియదుమ్మా.
అవునా స్వామి?
బ్రహ్మహత్యా పాతకం అని అంటున్నారు ఆయన్ని. రావాలి అంటే ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే రాక్షసత్వాన్ని నిర్మూలన చేశారు ఆయన. రా ధర్మ ధర్మ సంరక్షణ కోసంగా ఆయన అవతారం వచ్చింది కాబట్టి రాక్షసత్వాన్ని పూర్తిగా నాశనం చేసి ప్రజలకు మంచి చేసి వెళ్ళేటువంటి ఒక విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉండేది. ఇంకా దాంట్లో మనము పురాణాలు మనకి పూర్తిగా మనము ప్రమాణాలుగా స్వీకరిస్తే సో ప్రతి ఒక్క విషయం కూడా మనం చెప్పండి చెప్పాల్సింది మనం ప్రమాణంగా స్వీకరించాలమ్మా. సో అలా కూడా ఆయన చేసిండొచ్చు
రాముడి జీవితంలో సుఖమంటూ లేదని ఆయనను ఆరాధించే భక్తులు కూడా అటువంటి కష్టాలే పడతారని ఒక అపోహ ఉంది స్వామి భక్తుల్లో. నేను విన్నాను ఈ మాట చెప్పడం.
అమ్మా. అమ్మా
కానీ ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అది నాకు తెలుసు. కానీ మూఢ మూఢభక్త్యా అది లేకపోతే అపోహ అజ్ఞానమా తెలీదు. నేను వింటున్నాను ఈ మాట, మీ ద్వారా అది కొంచెం తేట తెల్లం చేద్దాం అనుకుంటున్నాను
తప్పకుండా అమ్మా. ఇప్పుడు ఒక దీపం వెలుగుతూ ఉంటుందమ్మా, ఒక దీపం వెలుగుతూ ఉంటుంది, ప్రపంచానికి వెలిగిస్తుంది.
స్వామి.
కాకపోతే అది చీకట్లోనే ఉంటుంది. అది అంటే రామస్వరూపం అనేటువంటిది ఆయన పూర్తిగా ఈ లోక కళ్యాణం కోసంగా ఉద్ధరించట ఉద్ధరించడానికి వచ్చిండేటువంటి అవతారం కాబట్టి సో రామనామ స్మరణే మనం రక్షిస్తుంది. అంత శక్తియుతమైనటువంటి నామం అది, రామా అనేటువంటి నామం. అంతేకాకుండా రామనామాన్ని వింటే ఆంజనేయ స్వామి ప్రత్యక్షమే మనల్ని సంరక్షణ చేస్తారు అంటారు. అంటే ఆంజనేయ స్వామి చిరంజీవి అంటారు, త్రేతాయుగం నుంచి ఉండేటువంటి స్వామి. ద్వాపరయుగం అంతా కలియుగం అంతా ఎప్పుడు రామనామం ఎక్కడ వినిపిస్తే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్త తత్త కుత వత్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటారు. అంటే రామనామములో ఉండేటువంటి శక్తి ఎలాంటిదంటే రామా అనేటువంటి నామం వింటే స్వామివారు ప్రత్యక్షమే మనల్ని సంరక్షణ చేసేటువంటి హనుమ ఆ రామనామంలో రెండు బీజాక్షరాలతో కూడినటువంటి చాలా సరళమైనటువంటిది, ప్రతి ఒక్కరు పఠ పఠింపదగిన ఒక అద్భుతమైనటువంటి నామం. ఆ రెండు అక్షరాలు ఏంటంటే పంచాక్షరి అష్టాక్షరి మంత్రాలతో అంటే బీజాక్షరాలతో వచ్చిండేటువంటి ఒక నామం అంటారు, రెండు బీజాక్షరాలు అంటారు. ఆ రామనామాన్ని జపించి ఒక వాల్మీకి అజ్ఞానంతో ఆయన బాల్యం గడిపినటువంటి వాల్మీకి ఒక అరణ్యంలో ఆ మంత్రాన్ని స్వీకరించి ఆ మంత్ర పఠనం చేసిన తర్వాత ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఒక రచన చేసేటువంటి శక్తి కలిగినటువంటి వాల్మీకి మన విష్ణు సహస్రనామంలో పార్వతీదేవి ఒక ప్రశ్నిస్తుంది ఆ స్వామిని. పార్వత్యువాచ కేనోపాగేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్చామ్యహం ప్రభో అని.
విష్ణునామ సహస్ర.
అంటే ఆ స్వామి అడుగుతుంది, స్వామి విష్ణు సహస్రనామ స్తోత్రం చాలా శక్తియుతమైనది అని అంటున్నారు, కాకపోతే చాలా ఈ ఒక చాలా పెద్ద స్తోత్రం ఇది, సో మాకి సమయం లేదు, దీన్ని సులభమైనటువంటి మార్గంలో రీతులు చదివేటువంటి ఒక ఒక భాగ్యాన్ని మాకు చెప్పండి, ఒక మార్గాన్ని చెప్పండి నేను ప్రార్థన చేస్తే సాక్షాత్ పరమశివుడు చెప్పినటువంటిది ఏంటంటే, ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి ఒక సమాధానం ఇచ్చారు. అమ్మా పార్వతీదేవి, సో యోచన చేయకు, నీకు ఎప్పుడు సమయం దొరుకుతుందో అప్పుడు రామ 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 అని అన్నావనుకో, నీ విష్ణు సహస్రనామం పూర్తిగా పారాయణ చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం నీకు అందుతుంది అనేటువంటి మాట చెప్పారమ్మా. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి రామచంద్ర రామచంద్ర స్వామి రామనామం గురించి. అసలు రామనామమే మనకి ఒక వరం. రామనామం పఠిస్తే ఉద్ధరింపబడతారే కానీ అది సాక్షాత్ రామరక్షది. ఆ అపోహాలు పూర్తిగా మనం మాని ఆ స్వామికి మనం పాద శరణైపోవాలమ్మా, అదే మనకి రక్షణ.
ఇప్పుడు ఆంజనేయ స్వామి కార్యసిద్ధికి ప్రతీతి కదా స్వామి. ఆయనకి ఏ కార్యం చెప్పినా చాలా చక్కగా నిర్వహించి వస్తాడు. లక్ష్మణుల వారు యుద్ధంలో పడిపోయినప్పుడు సంజీవని పర్వతం తీసుకొచ్చాడు. సీతమ్మ వారిని వెతికి వచ్చి చెప్పాడు. ఇలాగా ఒకటి కాదు, ఆయన కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించుకుని వచ్చాడు. ఆ ఆంజనేయ రూపంలో ఉన్న రాముణ్ణి, రాముడి రూపంలో ఉన్న ఆంజనేయుణ్ణి ధ్యానం చేస్తున్నారు కాబట్టి మీ కార్యక్రమం విజయవంతంగా సిద్ధించాలని నేను ఒక భక్తురాలిగా కోరుకుంటూ ప్రార్థన చేస్తాను స్వామి.
మా చాలా సంతోషం అమ్మా.
నాకు ఒక ప్రశ్న ఉంది స్వామి. మీ ఇష్టదైవం నరసింహస్వామి కదా,
నా ఇష్టదైవం రాముల వారేమ్మా.
రాముల వారే.
అవునమ్మా.
మీకు మంత్రం దీక్ష ఇచ్చింది నరసింహస్వామిదా?
అదే అదే మంత్రం కాదమ్మా, నాకు మా తాతగారే రామనామాన్ని ఉపదేశం చేసింది తాతగారమ్మా. అంటే ఉపదేశం అంటే సో మా తాతగారు ఎప్పుడు రామనామాలు రాసేవారు. సో నేను నాకు మూడు నాలుగు సంవత్సరాల వయసు అప్పుడు మా తాతతో ఎప్పుడూ నేను చాలా సమయాన్ని గడిపేవాడిని. మా తాత మా తాతగారితో పడుకునేవాడిని. ఆ రామనామ పక్కన కూర్చొని నేను రామనామాలు రాస్తుంటే చూస్తూ ఉండేవాడిని. సో ఆయన అన్ని రామనామాలు రాసి ఆ బుక్స్ అన్నీ ఒక అన్ని కొన్ని బుక్స్ అయిన తర్వాత భద్రాచలంకి తీసుకుపోయి అక్కడ సమర్పణ చేసి వచ్చేవారు. ఆ రామనామ రాస్తూ చూస్తూ ఏమైందంటే ఆ నాకు ఈ అక్షర జ్ఞానం లేనప్పుడే ఒక పుస్తకాన్ని ఒక పెన్సిల్ని రెడీ చేసుకొని రామనామాలు రాసేసాను నేను. కొన్ని పేజెస్ రాసేసాను. సో మా నేను మా ఇంట మేడ మీదకి పోయి ఎవ్వరికి తెలియకుండా రాస్తూ ఉంటే ఒకరోజు మా నాన్నగారు వచ్చి, ఏందన్నా ఇది రాస్తున్నావు, ఎవరు చెప్పారు అంటే తాతగారు రాస్తున్నారు అందుకోసం నేను రాస్తున్నాను అని. అంతేకాకుండా మా తాతగారు మాకు ఆలయాలు ఉన్నాయి, మా అర్చక స్వాములు ఒక ఐదు ఆలయాలు ఆలయాలు ఉంటాయి మాకు. సో వాళ్ళు నేను చిన్నప్పుడు అంటే నేను చెప్పేది ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను ఈ ఈ కథ. సో పొద్దున్నే మూడు గంటలకే వాళ్ళు లేచి వాళ్ళు స్నానం ఆచరించి సో నన్ను లేపి నాకు స్నానం చేయించి సో నాకు ఇలా మంచి పుండాలు పెట్టి సో వస్త్రాలు ఇక్కడ ఇక్కడ కూర్చొని పెట్టుకొని ఆ అడవిలో వాళ్ళు ఒక మూడు నాలుగు మైళ్ళు నడుచుకొని పోయి సో పొద్దున్న ఒక ఆరు గంటలకు అక్కడ చేరుకొని ఇంక అక్కడ స్వామిని శుద్ధి చేసి మా అవ్వ అయితే వంటలు చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి అందరికీ వినియోగం చేసి చాలా రాముల వారి భక్తి చిన్నప్పటి నుంచి బాగా నాకు ఇష్ట ఇష్టం ఇష్టమైనటువంటి దైవం నాకు. సో రాముల వారు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం అమ్మ. చాలా ఒక భక్తి ఆ రాముల వారి మీద చాలా నాకు వచ్చిందమ్మా.
ఈ భద్రాద్రి రాముల వారి ఆలయం అట్లాంటాలో కట్టాలి అన్న సంకల్పం మీకు ఎప్పుడు ఎలా కలిగింది స్వామి, స్ఫూర్తి?
అమ్మ మనకి రాముల వారు అంటే ముందుగా గుర్తొచ్చేది భద్రాద్రి రాముల వారు. అంతేకాకుండా దక్షిణ అయోధ్య అనేటువంటి క్షేత్రం, రామనారాయణ క్షేత్రం, వైకుంఠరాముడు అనేటువంటి క్షేత్రం.
సో రామదాసు గారి చరిత్ర చదివినప్పుడు ఆయన ఇంత కష్టంతో ఆలయాన్ని నిర్మాణం చేసి ఈరోజు చాలా వైభవంగా ఆ ఒక ఏమంటారు రామ రామానుగ్రహాన్ని ప్రపంచానికి పంచిండేటువంటి ఒక ఆలయం అది. సో ఆయన చరిత్ర చూసిన తర్వాత ఈ ఆలయాన్ని ఒక ఒక భగవత్ సంకల్పము ముందు కనిపించిందమ్మా, ఈ ఆలయ నిర్మాణం కావాలనేటువంటిది. చాలా ఈ భద్రాద్రి రామాలయం కావాలనుకోవడం, ఆ సంకల్పాన్ని అందరికీ నేను ఒక పది మందికి మా భక్తులకు చెప్పుకోవడం, వాళ్ళు పూర్తిగా దీనికి సహకరించి ఎంకరేజ్ చేయడం. సో అదే దారిలో అప్పటి నుంచి ఈ దారంతా కూడా అది టూ రెండు వేల పదహారు నుంచి ప్రారంభమై అప్పుడు మా దగ్గర ఏమీ లేదమ్మా. సో సంకల్పం తప్ప, భగవత్ సంకల్పం మీరు చెప్పారు కదా, సత్సంకల్పం, మంచి సంకల్పం ఉంటే అది మంచికి భగవద్ అనుగ్రహం ఎప్పుడు ఉండి ఉంటుంది అనేలా. సో అప్పటి నుంచి ముందుకెళ్తూ ఈరోజు స్టేటస్ అమ్మ తొమ్మిది సంవత్సరాలు ఆ స్వామివారి సేవ చేస్తున్నా. ముప్పై మూడు ఎకరాలు భూదా భూమి ఉంది స్వామివారికి. సో దానికి భూమి పూజ చేశాం, శంకుస్థాపన చేశాం. తర్వాత ఆలయం మొత్తము చెక్కే పని అన్ని పూర్తిగా పూర్తి అయింది. ఆలయాన్ని చెక్కేశాం, అంటే చెక్కి రెడీగా ఉంది. సో ఇంకా దాన్ని తీసుకొని పోయి దాన్ని అసెంబుల్ చేసి నిర్మాణం చేసి లోకార్పణ చేయాలమ్మా. సో ఇలా వచ్చిందమ్మా అది.
నాకు ఒక అనుభవం గుర్తొచ్చింది స్వామి. హనుమత్ జయంతి వచ్చింది, కానీ నాకు స్పృహలో లేను. అది హనుమత్ జయంతి ఆ రోజున స్పృహలో లేను. మేము వాయుపురిలో ఉన్నాము. నా స్టూడెంట్స్ ఇద్దరు వచ్చారు. ఇలా ముందు పైన ఉంటాం మేము, పైన అంతస్తులో మాట్లాడుతున్నారు నాతో. ఒక పెద్ద కోతి వచ్చి నేను పూజ చేసిన కొబ్బరికాయ తీసుకొని మా ముందుకు ఇట్లా వచ్చి కిటికీలో నుంచి వెళ్ళిపోయిందనమాట. ఏంటి అది ఎట్లా వచ్చింది అది? పైకి పైన అంతస్తులో ఉంటే వచ్చి పూజ రూమ్ లోపల ఉంది, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ తీసుకొని పోవడం ఏంటి అంటే, ఆవిడ పెద్ద ఆవిడ, వాళ్ళ కూతురు తల్లి ఇద్దరు నాకు స్నేహ స్టూడెంట్స్ అనమాట. ఈరోజు హనుమత్ జయంతి గురువు గారు అంది. నాకు ఒళ్ళు పులకరించింది స్వామి.
అవునమ్మా,
ఆంజనేయ స్వామి, నా నేను స్పృహలో లేకున్నా కొబ్బరికాయ కొడితే అది పట్టుకెళ్ళిపోయి ఈ విధంగా స్పృహ కలిగించాడని ఆనందం కలిగింది స్వామి నాకు.
చాలా అదృష్టవంతులమ్మా. ఎందుకంటే మనకు గుర్తు లేకపోయినా సాక్షాత్ హనుమ గుర్తు చేయించేట అద్భుతమైన రోజు మాది, చాలా మంచి రోజు మాది.
స్వామి అవును స్వామి.
మీ సంకల్పం నెరవేరి కార్యసిద్ధి కలగాలని నేను ఒక భక్తురాలిగా కోరుకుంటూ స్వామికి విన్నపం చేసుకుంటాను స్వామి. తప్పకుండా సత్యమేవ జయతే అని నేను భావిస్తూ ఈ ఇంటర్వ్యూ నేను ఇంతటితో ముగిద్దామా స్వామి?
తప్పకుండా అమ్మా.
మీరు మంగళంగా ఏదైనా ఒకటి పనస అనండి.
అమ్మా తప్పకుండా అమ్మా. ఓం విష్ణోన్నకం వీర్యాణి ప్రపోచమ్య పార్థివాని విభవేద జాగం దిగో అస్ఖభాయుదుత్తరగం తదత్తం విచక్రమాణత్తేధోరుగాగో పిష్టో తటాటపతి పిష్టాః పృష్ఠపతి పిష్టాత్తప్త్రే త్వాపిష్టాత్యూరతి పిష్టాం ధుపపతి వైష్టపతి పిత్తపేత్వా. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ. చాలా సంతోషం.
జై శ్రీరామ్ స్వామి.